హలో అండి, welcome back to our channel Heal with Geetha. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. సమ్మర్ హాలిడేస్ కదా అని ఊరు వెళ్ళాను కదా, అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి చూద్దామని వెళ్ళాను. అక్కడ దారిలో పాకలు వేసుకుని కళ్ళు అమ్ముతున్నారు. చూడండి, అక్కడ బిందెలో కనిపిస్తుంది, అది నిండా కళ్ళు ఉంది. అలా ముందుకెళ్తే కొంతమంది కళ్ళు తీసుకుంటున్న వాళ్ళు కూడా కనిపించారు మాకు. అయితే నేను వీడియో తీసేటప్పుడు సడన్ గా వాళ్ళు నన్ను చూశారు. నిజంగా ఏ ముందుకెళ్ళిన తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, అంటే ఇది మా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇల్లు. యాక్చువల్లీ నేను పుట్టిన కరెక్ట్ టైంకి ఇది కన్స్ట్రక్ట్ చేశారన్నమాట. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఫ్రంట్ అంతా మొక్కలతోటి చాలా బాగుంటుంది. మా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది. ప్రతి మొక్క కనిపిస్తుంది మీకు, అన్ని వెరైటీస్. ఇది చూ మేము అక్కడికి వెళ్ళేటప్పటికి కోతులు వచ్చి చెట్టు మీద కూర్చున్నాయంట మామిడి పిల్లల కోసం. చాలా భయం వేసింది. చూసారా, లక్ష్మీ తామర అంట. షార్ట్స్ లో పెడితే కామెంట్ చేశారు ఒకళ్ళు లక్ష్మీ తామర అని. అప్పటి వరకు నాకైతే తెలీదు. అండ్ ఇది మామిడి చెట్టు, తర్వాత సపోటా చెట్టు, ఇది నారింజ చెట్టు, మొత్తం అన్ని ఇంటి చుట్టూరు ఉంటాయి. చాలా బాగుంటుంది. అదిగోండి నారింజకాయ, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఈ ఇల్లు. యాక్చువల్లీ ఇప్పుడు ఎందుకు వచ్చానంటే యోగా డే వస్తుంది కదా, saradaga మా తాతయ్య గారితోటి మాట్లాడదాం. ఆయన ఇంచుమించు ఒక టెన్ ఇయర్స్ నుంచి యోగా చేస్తున్నారు. సో నేను కూడా యోగా చేస్తున్నాను కాబట్టి saradaga కాసేపు దాని గురించి మాట్లాడదామని వచ్చేసాను. పెయింటింగ్స్ బాగున్నాయి కదా. మా చింతాతయ్య గారు గవర్నమెంట్ డ్రాయింగ్ టీచర్, ఇప్పుడైతే రిటైర్డ్ అయిపోయారు. సో మాట్లాడడానికి వచ్చాం కదా, saradaga కాసేపు తాతయ్య గారితో మాట్లాడదాం, ఓకేనా? తాతయ్య గారు, యోగా డే వస్తుంది కదా, మీతో కొన్ని విషయాలు మాట్లాడదామని అనుకుంటున్నాను.
సరే, ఏ విషయాలు కావాలన్నా అడిగితే నేను చెప్తాను.
యోగా డే వస్తుంది కదా, అసలు మీరు యోగా ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో కరోనా టైంలో స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే, మరి అంతకు ముందు ఏం చేసేవారు?
మేము స్వచ్ఛ గొల్లప్రోలు తరఫున గొల్లప్రోలులో కొన్ని మొక్కలు నాటడం, వాటికి సంరక్షణ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు మేము ఒక పదిహేను ఇరవై మంది వరకు ఈ కార్యక్రమాలు చేసేవాళ్ళం.
ఓకే, మరి యోగా చేసిన తర్వాత చెయ్యక ముందు ఈ డిఫరెన్స్ నాకు చెప్తారా?
యోగా చేయకముందు మేము మామూలుగా ఏదో తిరిగేవాళ్ళం. కొన్ని రకాల పెయిన్స్ ప్రాబ్లమ్స్ ఉండేవి. యోగా గురువు ద్వారా కొన్ని అడిగి తెలుసుకునేవాళ్ళం. అప్పుడు యోగా గురువు అలా కాదు, యోగా గురువు జ్యోతుల నాగేశ్వరరావు అప్పుడు అలా కాదు, నేను మీకు కొన్ని కార్యక్రమాలు ఎలా చేయాలనేది చెప్తాను, అప్పుడు మీరు ఇది చేయడం వల్ల ఈ కరోనా ప్రాబ్లమ్స్ నుంచి కొంచెం మీరు సేవ్ అవ్వడానికి వీలుగా ఉంటుంది అని కొన్ని యోగా కార్యక్రమాలు మా అంటే ఫార్టీ నుంచి ఎయిటీ వరకు ఏజ్ ఏజ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆయన చెప్పడం జరిగింది.
అప్పటి నుంచి మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగించాము. ఇప్పుడు ప్రజెంటు ఈ కార్యక్రమాల్ని జ్ఞానమందిరంలో మొదలుపెట్టి కంటిన్యూగా ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఈ
ఈ జ్ఞానమందిరం అంటే ఏంటి తాతయ్య గారు?
ఇది పడాల కన్నారావు గారు కన్స్ట్రక్షన్ చేసి కట్టిన మందిరం. దీన్ని స్వచ్ఛ గొల్లప్రోలుకి కార్యక్రమాలకి మీట్ అవ్వడానికని పెట్టి దాంట్లో ఈ ఇదేమో జ్ఞానమందిరం యోగా కార్యక్రమాలు అందులో చేస్తూ ఈ కార్యక్రమాల్ని మేము కొనసాగిస్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు యోగా చేస్తున్నారు కదా, మరి చేసిన తర్వాత ఇన్ని ఇయర్స్ డిఫరెన్స్ కనిపిస్తుంది కదా, అంటే చేసే చేయకముందు చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఇప్పుడు?
అంటే ఈ కార్యక్రమానికి యోగా గురువు జ్యోతుల నాగేశ్వరరావు వారం వారం వచ్చి, అప్పుడప్పుడు కూడా వచ్చి కొన్ని కొత్త కొత్త విషయాల్ని ఈ యోగా కార్యక్రమాల్ని ఆయన మాకు పరిచయం చేయడం, మేము మళ్ళీ వాటిల్ని ఈ కలిపి చేయడం, ఇవన్నీ కూడా చేయడంలో అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉంటున్నారు, చాలా ఆరోగ్యంగానూ ఉంటున్నారు. అందుచేత ఇది ఇంచుమించు చాలామంది ఒక పదిహేను ఇరవై మంది వరకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
ఇంకా లాస్ట్ క్వశ్చన్ తాతయ్య గారు, ఈ యోగా డే సందర్భంగా మా సబ్స్క్రైబర్స్కి మీరు ఈ యోగా చేయడం మంచిదని చెప్తారా, లేకపోతే ఏంటి మీ ఒపీనియన్ చెప్పండి.
ఈ యోగా చేయడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, హుషారుగా ఉంటారు. ఎన్నో రకరకాల రుగ్మతలు మనకు తెలియకుండానే దూరం అవుతాయి. అందుచేత యోగాని ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరు నలభై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ ఈ యోగాని చేయడం చాలా మంచిది. ఎంతోమంది ఆరోగ్యంగా ఉండడానికి ఏ రకమైన నరాల కాళ్ళు నొప్పులు లేకుండా, నడుము నొప్పి ఇలాంటివి లేకుండా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. అందుచేత యోగాని ప్రతి ఒక్కరు ఆచరించి ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
saradaga చేసిన యోగా ఇంటర్వ్యూ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.